హలో అండి, welcome to my channel Mana Nellore Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మీకు మా నెల్లూరులో దొరికే చిన్న చేపలు ఉంటాయి కదా, పక్కిలు అంటారు కదా, ఆ చేపలతో ఇలా చింతాకు ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవే ఈ చిన్న చేపలు. మాకైతే ఫ్రెష్గా మా నెల్లూరులో ఇలా చిన్న చేపలు దొరుకుతాయి. ఇక్కడ నేను తీసుకున్న కొంచెం సైజ్ పెద్ద ఉన్నాయి, కానీ ఇంకా చిన్న చేపలు ఇంకా చాలా తక్కువ సైజు చిన్నగా ఉన్న వాటితో కూడా ఈ చింతాకు పొడితో ఇగురు పెట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి పులుసు అయితే ఎక్కువగా పెట్టుకోము మా వైపు ఎక్కువగా ఈ చింతాకు పొడేసి ఇగురులాగా చేసుకుంటాము. ఇవైతే మనకు బయట క్లీన్ చేసే తెచ్చుకోవాలి, ఎందుకంటే మనం క్లీన్ చేసుకోవాలంటే ఒక కేజీ క్లీన్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 hour 2 hours పైనే పట్టద్ది. మేమైతే ఇది క్లీన్ చేసుకోకుండా తెచ్చుకున్నాము, ఎందుకంటే మేమే ఇంట్లో చేసుకుంటామని. మా దగ్గర ఇలా మట్టి కుండ ఒకటి ఉంటుంది, అందులో వేసి ఇట్లా తిప్పుకునేస్తే ఫస్ట్ పైన ఉన్న లేయర్ అంతా క్లీన్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ హెడ్స్ ఈ టైల్స్ అంతా నీట్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా ఫ్రెష్గా క్లీన్ చేసుకుంటే ఇలా వైట్ కలర్లో వచ్చేంత వరకు నీట్గా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాతే మనం కూర చేసుకునేదానికి ఇవి బాగుంటాయి. ఇది చూడండి తెల్లగా వచ్చేసాయి కదా, ఇలా తెల్లగా రావాలి. ఇప్పుడు వీటితో ఈ చింత ఇగురుతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే వీటి కోసం నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న దానిలో నుంచి బాగా గుజ్జునైతే తీసేసుకోండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, ఎందుకంటే ఈ చింతాకు పొడి ఇగురు అనేది మనకు పులుసు అనేది తక్కువ ఉండాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. దాంతోపాటు ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. ఇది మీకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇంకా కారం వచ్చేసి 5 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకోవాలి. నా దగ్గర ఉండే చిన్న స్పూన్ కాబట్టి అందులో నేను 5 స్పూన్స్ వేసుకున్నాను. ఈ చింతాకు పొడి వచ్చేసి మనకు పులుపు ఉంటుంది కాబట్టి కారం కూడా వేసుకోవాల్సి వస్తుంది. ఇది చింతాకు పొడి. ఇది నేను ఈ స్పూన్తో 2 స్పూన్స్ వేసుకున్నాను. నేను తీసుకుంది వచ్చి 1 కేజీ. సో దానికి నాకు ఇలా 2 ఫుల్ స్పూన్స్ చింతాకు పొడిని అయితే ఇలాగ ఫస్ట్ ఈ మనం చింతపండు రసం ఉంది కదా అందులో వేసేసుకున్నాను. దాంతోపాటు మెంతుల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకొని ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. అంటే మనకు కారం ఉంది కదా, చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, అలా గడ్డలన్నీ లేకుండా బాగా ఈ పులుసులో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం క్లీన్ చేసుకున్నాం కదా చేపలు, ఈ చిన్న చేపలు దానిలో ఈ పులుసునంతా పోసేసేయండి. పోసేసి ఫస్ట్ బాగా కలుపుకోండి. అంటే మనకు కొద్దిగా ఏదైనా ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉన్నా చూసేసుకోవచ్చు ఇప్పుడే. అందుకనేసి ఈ పులుసు అంతా ఇలాగా ఈ చేపల దానిలో క్లీన్ చేసి పెట్టుకున్న చేపల్లో అంతా పోసేసుకోండి. మీకు ఏదైనా చెత్త ఏదైనా మిగిలినా కూడా తీసి పక్కన పెట్టేసుకోండి.
అంటే మనకు పులుసు ఎంత వస్తుంది, అది ఎగిరిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ దానికి చూసుకునేదానికి మనం ముందుగా ఇలాగే పోసుకోవాల్సి ఉంటుంది. మనం కూర తిరగమాత పెట్టిన తర్వాత అయితే ఇదంతా పోసుకోకూడదు. ఇలా చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది వస్తుంది. మనకు పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసి పెడుతూ ఉంటారు కదా chintaku podi ఇగురు చిన్న చేపలతో, అంటే ప్రాసెస్ అయితే ఇలా చేసుకుంటేనే మనకు ఆ టేస్ట్ వస్తుంది. లేదు మనం వేరే వేరేగా చేస్తున్నాం అంటే మనకు అసలు ఆ టేస్టే రాదు. సో ఇలా అంతా రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక బండి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఉండాలి, ఎందుకంటే మనకి ఇది ఎక్కువసేపు చిక్కగా వచ్చేంత వరకు పెట్టుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది మనం ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసేసుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు అనేది మనకు సన్నగా తరిగి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఉల్లిపాయలు వేసుకోండి. ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక టమాటా, అంటే పెద్ద టమాటా తీసుకోండి. చిన్న టమాటా అయితే 2 కట్ చేసి వేసుకోండి. లేదంటే పెద్ద టమాటా అయితే ఒక పెద్ద ఫుల్ టమాటాను మొత్తం ఇలా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఈ టమాటా మొత్తం మెత్తగా వచ్చే వరకు అంటే బాగా ఫ్రై అయిపోవాలి. బాగా వేగిన తర్వాత ఇలా చూడండి, నేను చూపించాను కదా, ఇక్కడ బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఈ chintaku podi అంతా వేసుకొని చేపల పులుసు, సో ఆ పులుసును మొత్తం దీనిలో వేసేసుకోండి. ఇలా పులుసునంతా వేసుకున్న తర్వాత దీన్ని మాత్రం గంటితో అయితే మాత్రం కలిపెట్టద్దు, ఎందుకంటే ఈ చిన్న చేపలు కదా అవి విరిగిపోతాయి త్వరగా. సో అందుకనేసి గంటితో ఏం కలబెట్టుకున్నా మీరు కావాలంటే ఊరికే అలా ఆ గిన్నెని మొత్తం కలిపేసి ఇలా మూత పెట్టేసుకొని బాగా ఉడికించాలి. మనకు ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఒక 10-15 మినిట్స్ ఉడికిన తర్వాత కూడా అయినా కూడా అలాగే మూత పెట్టేసి ఆల్మోస్ట్ ఆల్ ఒక 40 మినిట్స్ టైం అయితే తీసుకుంటుంది. టైం అయితే చాలా ఎక్కువ తీసుకుంటుంది, ఎందుకంటే మనకి పోసిన పులుసు మొత్తము బాగా ఎగిరిపోవాలి. అదే ఆ కూర పేరు మనకు చిన్న చేపల ఇగురు అంటారు కదా, ఇలాగా ఇలా చూడండి మొత్తం బాగా వచ్చేసేయాలి. అంటే ఇంక పులుసే ఉండకూడదు, ఆ చేపల్లోకి ఈ chintaku podi మొత్తం బాగా గట్టిగా దగ్గరికి చేరుకోవాలి. ఇలా చేరుకుందంటే అంతే, మనకి ఇంకా కూర రెడీ అయిపోయినట్టు. ఎంతో టేస్టీగా ఈ చిన్న చేపల చింతాకు ఇగురు అయితే రెడీ అయిపోయింది. అంతే, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువగా చల్లారిన తర్వాత తర్వాత రోజు తింటే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి.
Audio Jungle.